JLB న్యూస్కు స్వాగతం. తిరుపతి జిల్లా వాకాడు మండలం వాకాడు మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం వాకాడు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఆవరణంలో ఎంపీడీఓ సి శ్రీనివాసులు, డిప్యూటీ తహసీల్దార్ సందీప్, వాకాడు పంచాయతీ కార్యదర్శి ప్రవళిక, గ్రామ పంచాయతీ సిబ్బందితో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా చెత్తను తొలగించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సి శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రతి మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ఎక్కడ కూడా పంచాయతీ ఆవరణలో చెత్తను లేకుండా పరిశుభ్రంగా ఉండేటట్లు చేస్తున్నామని తెలియజేశారు.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు
పచ్చదనం పరిశుభ్రతలో భాగంగా చెట్లను నాటి ప్రతిజ్ఞ చేశారు.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని,
కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు
స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి
ఆంధ్రప్రదేశ్ సంకల్పం సాధించడానికి
కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై
శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించుటకు,
పచ్చదనం
అలాగే గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా
అలాగే గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్టు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వర్ణాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమం కింద ఈరోజు ఆవరణలో ఉన్న చెత్తను, కార్యాలయ ఆవరణలో ఉన్న చెత్తను శుభ్రం చేయడం జరిగింది. అలాగే పచ్చదనం, పరిశుభ్రత కొరకు గ్రీన్ ఎనర్జీ కింద మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మాకు కోఆపరేట్ చేసిన ఎంఆర్ఓ గారికి మరియు పంచాయతీ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే విధంగా ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం చేపట్టి రాష్ట్రంలోని ప్రతి గ్రామం స్వచ్ఛ ఆంధ్ర దిశలో, స్వచ్ఛ ఆంధ్ర దిశలో పయనించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ప్రతి నెల మూడో శనివారం ఈ కార్యక్రమం కోసం, స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కోసం.